అందరికీ ఇంటి వంటకాల ఛానల్కి స్వాగతము. ఈరోజు ఎండు చింతాకుతో పప్పు చేస్తున్నానండి నేను. చూద్దాం నేను ఎట్లా చేస్తానో చూద్దాం. ఒక కప్పు కందిపప్పు ఇది కడకచ్చేస్తాను. ఇప్పుడు ఎండుమిరపకాయలండి కొన్ని అందాజుగా తీసుకున్నాను. ఇప్పుడు వంకాయ ఉప్పులు, టమోటా ఒకటి చిన్నది, చిగురండి ఎండది ఎండబెట్టి వేసిండేది. వాటర్ వేస్తాం దీంట్లోకి. కొద్దిగా పసుపు వేసుకుందాం. ఓకేనండి, పైనిచ్చి మళ్ళీ సాల్ట్ వేస్తున్నానండి దీంట్లోకి. కొంచెంసేపు పెట్టేసుకొని పప్పు ఎంత వేసుకుందాం మనము. పోపుకి రెడీ చేస్తున్నాను. పోపు రెడీ పెట్టేసి ఆయిల్ వేసి పెట్టి పప్పు ఎంత వేసుకుందాం.
ఇప్పుడు మనం పోపుకి జీలకర్ర, ఆవాలు, మిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయ వేద్దాం. దగ్గర
కనిపిస్తుంది.
ఓకే ఓకే పప్పు రెడీ. పప్పు రెడీ అయిపోయిందండి. ఓకే, మీకు ఈ పప్పు నచ్చితే, చేసే విధానం నచ్చితే ఇంటి వంటల ఛానల్కి స్వాగతము. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.